నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బాపట్ల పట్టణంలో తాలూకా సెంటర్ వద్ద ఉన్న గాంధీ విగ్రహానికి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం పేరును మార్చవద్దని, ఉపాధి హామీ కూలీలకు రెండు వందల రోజులు పని దినాలు కల్పించాలని, రోజుకు ఏడు వందల రూపాయలు వేతనం ఇవ్వాలని, కేంద్ర ప్రభుత్వమే గతంలో మాదిరిగా తొంభై శాతం నిధులను కేటాయించాలని, రాష్ట్ర ప్రభుత్వాల మీద భారం మోపడం భావ్యం కాదని తదితర డిమాండ్లతో ఉన్న పత్రాన్ని సిపిఐ జిల్లా కార్యదర్శి తన్నడు సింగరకొండ, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకులు, పార్టీ కార్యకర్తలు ఇవ్వడం జరిగింది.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
మహాత్మా గాంధీ పేరును కొనసాగించాలి, కొనసాగించాలి మహాత్మా గాంధీ పేరును గ్రామీణ ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ పేరును కొనసాగించాలి.
కొనసాగించాలి. కొనసాగించాలి. పెట్టాలి.
గ్రామీణ ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ పేరును
పెట్టాలి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి.
గ్రామీణ ఉపాధి హామీ పథకానికి రెండు వందల రోజులు పని దినాలు కల్పించాలి, కల్పించాలి.
కల్పించాలి.
గ్రామీణ ఉపాధి హామీ పథకానికి రెండు వందల రోజులు కల్పించాలి.
కల్పించాలి.
గ్రామీణ ఉపాధి హామీ పథకానికి రెండు వందల రోజులు గ్రామీణ ఉపాధి హామీ పథకానికి రోజుకి ఏడు వందల రూపాయలు రోజుకి ఏడు వందల రూపాయలు గ్రామీణ ఉపాధి హామీ పథకానికి రోజుకి ఏడు వందలు గ్రామీణ ఉపాధి హామీ పథకానికి రోజుకి ఏడు వందలు రోజుకు వేతనం ఏడు వందలు ఇవ్వాలి.
కల్పించాలి. ఇవ్వాలి. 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 ఇవ్వాలి.
గ్రామీణ ఉపాధి హామీ పథకానికి రోజుకి ఏడు వందల రూపాయలు వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం.
ఇవ్వాలి. వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాల నియంత్రణ, నివారణ మరియు అవగాహన కార్యక్రమాల అమలుపై జిల్లా స్థాయి సమన్వయ కమిటీ సమావేశం శుక్రవారం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ వి పాల్గొని మాట్లాడుతూ యువత మత్తు పదార్థాల బారిన పడకుండా అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. మత్తు పదార్థాల అక్రమ రవాణా, విక్రయాలపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీస్, రెవెన్యూ, ఎక్స్చేంజ్ శాఖ అధికారులకు ఆదేశించారు. పాఠశాలలు, కళాశాలలు, గ్రామాలు, పట్టణాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహించి ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని తెలిపారు. ఈ సమావేశంలో వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొని తమ శాఖల ద్వారా చేపడుతున్న కార్యక్రమాలపై నివేదికలు సమర్పించారు. జిల్లా వ్యాప్తంగా మాదక ద్రవ్యాల నిర్మూలనకు సమష్టి కృషి అవసరమని కలెక్టర్ పేర్కొన్నారు.
Status sir, education department సంబంధించి drug awareness and prevention programs are regularly conducted in schools and colleges. Student.
Next slide. Next slide. Next. Okay. Coordinate closely with మనం ఫార్మ్ చేసేదానికి ఈగల్ క్లబ్స్ అంటాం కదా.
Yes sir.
వెళ్తా ఉన్నారా?
Yes sir, P P T ప్రకారం.
Okay okay can we see this slide?
And local bodies కి సంబంధించి action initiated at vulnerable location sir. దాంట్లో clearing of bushes, providing illumination, installation of C C cameras, displaying caution boards, coordination with police and revenue department సంబంధించి వన్ వల్నరబుల్ లొకేషన్స్ ఐడెంటిఫై చేశాం సార్. దానికి సంబంధించి abandoned, dilapidated, unused buildings and notorious places ని అవన్నీ కూడా క్లియర్ చేయమని చెప్పి తమరు లాస్ట్ మీటింగ్ లో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు సార్. ఆర్డీఓస్, ఎంపీడీఓస్ కి, ఎంఆర్ఓస్ కి secure these locations within one week లో ప్రోగ్రామ్ అది కంప్లీట్ చేయమన్నారు సార్. అలాగే C C cameras installation coordinated with property owners ద్వారా ఇంప్లిమెంట్ చేయమని చెప్పున్నారు
All resorts, okay, and lodges, hotels, అక్కడ కూడా ఇది చేయండి.
sir.
Please send our C Is, S Is and ensure that ఈ రిసార్ట్స్ ఎక్కడెక్కడ people are staying, People ఎక్కడ గెస్ట్ స్టే చేస్తున్నారు అక్కడ these posters are display.
Yes sir.
Please ensure that. The R D Os మీరు కూడా you are now in charge.
Yes sir.
We have been resorts అన్ని కూడా మీరు క్యాంపెయిన్ చేస్తా ఉన్నారు. You are visiting, you are collecting the information. So we'll ensure that these are also implemented there. Now abandoned dilapidated buildings చూసుకుంటే నెక్స్ట్ స్లైడ్, అబాండెడ్ ప్రాపర్టీస్ డెబ్బై ఒకటి. దీంట్లో నెక్స్ట్ స్లైడ్ ముప్పై ఏడు అక్యూజ్డ్.
వైకాపా ప్రభుత్వంలో తిరుమల శ్రీవారి ప్రసాదాల తయారీలో ఉపయోగించిన నెయ్యిలో భారీ స్థాయిలో కల్తీ జరిగినట్లు దర్యాప్తు నివేదికలు వెల్లడించిన భక్తుల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీసిందని, సదరు పాపాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి అవగాహన కల్పించేందుకు ఈ నిరసన కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు పేర్కొన్నారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రంలో అమృతలూరులోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం వద్ద నుండి శ్రీ అమృతేశ్వర స్వామి ఆలయం వరకు ప్లకార్డులు చేతబూని నినాదాలు చేస్తూ నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆనందబాబు మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో రసాయనాలతో తయారు చేసిన కల్తీ నెయ్యి సరఫరా చేసి ప్రసాదాల తయారీలో వినియోగించినట్లు విచారణలో నిర్ధారణ అయినట్లు సమాచారం. వైకాపా ప్రభుత్వ హయాంలో యాభై తొమ్మిది పాయింట్ ఏడు ఒకటి లక్షల కిలోల కల్తీ నెయ్యి సరఫరా చేసినట్లు, దాంతో రెండు వందల ముప్పై నాలుగు కోట్లకు పైగా ఆర్థిక నష్టం జరిగినట్లు లెక్కలు చూపుతున్నాయన్నారు. ఈ నెయ్యి తయారీలో పాలు, వెన్న బదులు రసాయన పదార్థాలు, జంతు ఆధారిత కొవ్వు పదార్థాలు ఉపయోగించినట్లు గుర్తించడం అత్యంత ఆందోళన కలిగించే విషయమన్నారు.
వినియోగించి ఐదు సంవత్సరాలు తిరుపతి వీళ్ళు చేసినటువంటి మహాపాపాలు ప్రజలకి తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ మండల కేంద్రంలో మీ అందరితో కలిసి మాట్లాడుతూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీ అపోజిషన్ లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ రోజునే మేము ఎలుగెత్తి చాటాం. తిరుపతిలో ప్రసాదాలు, లడ్లు కానీ ఇతర ప్రసాదాల తయారీలో శ్రీవారికి పెట్టేటటువంటి నైవేద్యంలో కూడా కల్తీ కలుపుతా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి పాలకవర్గ సభ్యులు కానీ అధికారులు కానీ ప్రభుత్వం వారు ఇచ్చేటటువంటి ముడుపులకి ఆశపడి కక్కుర్తిపడి అవినీతికి అందరూ వేసి ఈ కార్యక్రమాలు ప్రోత్సహిస్తున్నారని చెప్పి మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఆరోపించడం జరిగింది. ఆ రోజు వాళ్ళందరూ కూడా తిప్పికొట్టారు. ఓటుకాల మీద వచ్చారు, మా మీదకి వ్యతిరేకించారు మమ్మల్ని, ఇదంతా అబద్ధం మాట్లాడుతా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం మీ అందరి ఆశీర్వాదంతో అధికారంలోకి వచ్చిన వెంటనే ఇందులో నిజం ఉందా లేదా అని నిగ్గు తేల్చడానికి ఆ ప్రసాదాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా N D D B, National Dairy Development Board అనే సంస్థకి దేశంలోనే ప్రఖ్యాతిగాంచినటువంటి డైరీ డెవలప్మెంట్ బోర్డు సంస్థ.
సొంత భూములు కలిగి ఉన్న రైతులందరూ ప్రభుత్వం ఇచ్చే వ్యవసాయ ప్రత్యేక నెంబర్ను కలిగి ఉండాలని, ఇది స్థానిక సచివాలయంలో కేటాయిస్తారని కర్లపాలెం మండల వ్యవసాయ అధికారి సుమంత్ కుమార్ అన్నారు. శుక్రవారం ఆయన స్థానిక కార్యాలయం వద్ద మాట్లాడుతూ ప్రధానమంత్రి కిసాన్ ద్వారా వచ్చు సబ్సిడీ పొందాలంటే ఈ నెంబర్ తప్పనిసరి అని ఆయన తెలిపారు. పూర్తి వివరాలకు స్థానిక సచివాలయ కార్యాలయం సంప్రదించాలని ఆయన మండల ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
నమస్కారం అండి. నా పేరు సుమంత్ కుమార్. కర్లపాలెం మండల వ్యవసాయ అధికారిగా పనిచేస్తూ ఉన్నాను. ప్రస్తుతం ఈ రబీ సీజన్కి సంబంధించి పంట నమోదు అనేది వ్యవసాయ శాఖ ద్వారా జరుగుతూ ఉన్నది. అయితే రైతులందరూ తప్పనిసరిగా ఈ రబీ సీజన్లో కూడా పంట నమోదు చేయించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మనం పంట నమోదు చేయించుకుంటేనే వ్యవసాయ శాఖ తరపున వచ్చే పథకాలన్నీ వర్తిస్తాయి కాబట్టి, అలాగే మినుము పెసర ఏదైతే ఉందో మార్కెట్ ద్వారా కొనుగోలు చేయడానికి కూడా ఈ పంట నమోదు ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి రైతులందరూ తప్పనిసరిగా ఈ ఫిబ్రవరి ఇరవయో తారీఖు లోపల పంట నమోదుతో పాటుగా మీ యొక్క ఈకేవైసీ కూడా తప్పనిసరిగా పూర్తి చేయించుకోవాల్సిందిగా మనవి. కొంతమంది రైతులు పంట నమోదు చేయించుకొని ఈకేవైసీ చేయించుకోకుండా ఉంటున్నారు కాబట్టి మనకి ఎప్పుడైనా పంట నమోదు పూర్తిగా కంప్లీట్ అవ్వాలి అంటే పంట నమోదు పూర్తిగా కంప్లీట్ అవ్వాలి అంటే తప్పనిసరిగా పంట నమోదుతో పాటుగా మీ యొక్క ఈకేవైసీ చేస్తేనే పంట నమోదు ప్రక్రియ పూర్తిగా అవుతుంది. కాబట్టి రైతులు ఇది గమనించి పంట నమోదు. అలాగే మనకి పిఎం కిసాన్ పథకం నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ పడాలంటే రైతులందరూ తప్పనిసరిగా రైతులకి ఒక ప్రత్యేక గుర్తింపు నెంబర్ అనేది ఇస్తూ ఉన్నారు, ఫార్మర్ ఐడి అనేది ఇస్తూ ఉన్నారు. ఈ పిఎం కిసాన్ పథకం పడాలి అంటే సొంత భూమి కలిగి ఉండే రైతులు తప్పనిసరిగా ఈ ఫార్మర్ ఐడి అనేది పొంది ఉండాలి. ఇది మనకి ఒక నాలుగు రోజుల లోపల ఎట్టి పరిస్థితుల్లో ఈ ఫార్మర్ ఐడి జనరేట్ అయితేనే తప్పితే నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ అనేది పడడానికి అవకాశం ఉండదు. కాబట్టి రైతులందరూ తప్పనిసరిగా సొంత భూమి కలిగి ఉండే రైతులందరూ తప్పనిసరిగా ఈ ఫార్మర్ ఐడి అనేది రైతు భరోసా కేంద్రం సిబ్బందిని సంప్రదించి క్రియేట్ చేయించుకోవాల్సిందిగా మనం.
పశువులకు వ్యాధులు రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, ఈ సీజన్ లో నట్టల వ్యాధి సోకే అవకాశం ఉందని కర్లపాలెం పశు వైద్యాధికారి ఫహా అన్సారియా అన్నారు. శుక్రవారం కర్లపాలెం మండల చింతాయపాలెం గ్రామంలో పశువైద్య శిబిరాన్ని స్థానిక సంఘం డైరీ పాల కేంద్రం దగ్గర ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ మాట్లాడుతూ గొర్రెలకు, పశువులకు, కోళ్లకు వ్యాధులు వచ్చినట్లయితే స్థానిక ప్రత్యేక వైద్య శిబిరాలను నిర్వహిస్తున్నామని, అక్కడికి వచ్చి తమ పశువులకు మందులు ఇస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ పి శ్రీనివాసరావు, పశువైద్య సిబ్బంది మోహన్ కృష్ణ, వంశీ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం పశుసంవర్ధక శాఖ పశు పోషకులకు ముఖ్య ప్రాధాన్యం ఇస్తూ ఈ నెల పంతొమ్మిది నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు రాష్ట్రమంతటా ప్రతి గ్రామం నందు పశు పోషకులకు పశువు సంబంధించిన వ్యాధులకు నట్టల నివారణ మందుల్ని పంపిణీ చేయడం జరుగుతుంది. మనకి ముఖ్యంగా పశు పశువులలో వచ్చే ఏ సీజనల్ వ్యాధులకు కానీ మెయిన్గా దాంట్లో ఉండే పరాన్న జీవులతో ఎదకి చూలు కట్టాలన్నా ఏం చేయాలన్నా ముందుగా ప పరాన్నజీవి నిర్మూలన చేసుకోవాలి. దాన్ని ముందుగా ప్రాధాన్యం ఇస్తూ గొర్రెలు, మేకలు మరియు పశు పశు పశువులలో, కోళ్లలో కూడా మనకి పరాన్నజీవులు నియంత్రణ కోసము ఈ నెల పంతొమ్మిది నుంచి ప్రతి గ్రామం నందు నట్టల నివారణ మందు పంపిణీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా గొర్రెలలో మశూచి వ్యాధి రాకుండా మనకి వచ్చే సమ్మర్ సీజన్లో మశూచి వ్యాధి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ముందుగానే మనము ఆ మశూచి వ్యాధి ఏదైతే మనం షీప్ పాక్స్ అంటామో వాటిని రాకుండా ఈ కార్యక్రమాల ద్వారా కూడా మనము టీకాలు అందిస్తున్నాము. తర్వాత ఈ మనం ప్రభుత్వం ఇచ్చే ఏదైతే నిధులు, సబ్సిడీ స్కీమ్స్ ఏదైనా ఉన్నాయో వాటిని రైతులకు అవగాహన సదస్సు కల్పించి ఈ కార్యక్రమం ద్వారా అందరికీ తెలియజేస్తున్నాము.
మహాత్మా గాంధీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం కోసం అధికారులు, ప్రజాప్రతినిధులు కృషి చేయాలని డిఎల్డీఓ సిహెచ్ విజయలక్ష్మి అన్నారు. కర్లపాలెం మండల పరిషత్ కార్యాలయంలో మహాత్మా గాంధీ వర్ధంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా విజయలక్ష్మి ఎంపీడీఓ అద్దూరి శ్రీనివాసరావు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఎంపీడీఓ అయినంపూడి శ్రీనివాసరావు, పద్మావతి, పంచాయతీరాజ్ ఏఈ రమేష్, వ్యవసాయాధికారి సుమంత్ కుమార్, సూపరింటెండెంట్ రజని తదితరులు పాల్గొన్నారు.
పద్మావతి అమ్మ అత్తమ్మ.
డెబ్బై ఏడు సంవత్సరాలు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు మన నుంచి ఎంతో మన కోసం, మన దేశం కోసం పోరాటం జరిపి మనకు స్వాతంత్రం సంపాదించి ఎక్కువ కాలం మనకు ఫ్రీడమ్ వచ్చినాక మన దగ్గర లేకుండా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పైన ఒక గాడ్సే అనర్థం వల్ల మనకి దూరం అయిపోయినారు. ఈ రోజుకి ఆయన దూరమై మనకి డెబ్బై ఏడు సంవత్సరాలు అంటే డెబ్బై ఎనిమిది సంవత్సరం వచ్చింది. ఆయన లేని లోటు బాగా తెలుస్తుంది. ఎందుకంటే ఆయన ఎంతో ఉన్నతమైన ఆశయాలతో మన ఆంగ్లేయుల దగ్గర నుంచి పోరాడి స్వాతంత్రం తీసుకొచ్చి మన ఇండియాని చాలా అంటే ఎక్కడ వివక్ష, కుల మత వివక్ష లేకుండా అందరికీ సమాజ పరిపాలన అందించాలని, మెయిన్ గ్రామ గ్రామ పంచాయతీ మీద సమ పరిపాలన అందించాలని ఎన్నో కలలు కన్నారు. అయితే ఆ కలలను తీరకుండానే మన నుంచి డెబ్బై ఏడు సంవత్సరాలు అయిన దూరం అయిపోయి, ఈ సందర్భంగా వారిని గుర్తు తెచ్చుకుంటూ మనం మన కర్లపాలెం మండల ప్రజా పరిషత్ తరపు నుంచి వారి కోరికలకు అనుగుణంగా గ్రామ సుపరిపాలన అందిస్తామని మీ తమ ఈ గాంధీ వర్ధంతి నాడు అందరం ప్రతినబోదామని తెలియజేస్తున్నాం.
ఈ యొక్క మహాత్మా గాంధీ వర్ధంతి శుభ సందర్భంగా వచ్చండి మీ అందరికీ కూడా నమస్కారం. ఈరోజు భారతదేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఈ మహాత్మా గాంధీ యొక్క వర్ధంతి జరుగుతుంది. దానిలో భాగంగా ఆయన ఏంటంటే అహింస అహింస ద్వారా దేశానికి స్వాతంత్రం తెద్దామనేటువంటి ఆలోచనతో ఎక్కడా కూడా రక్తపాతం లేకుండా అందరూ శాంతిగా ఈ యొక్క స్వాతంత్రం తెద్దామని చెప్పి ఆయన పోరాడాడు. ఆ పోరాట ఫలితంగానే మనకు స్వాతంత్రం వచ్చింది. కాబట్టి ఆ స్వాతంత్ర ఫలాలు మనం అందరం కూడా అనుభవించాలి. దేశానికి పల్లెలే పట్టుగొమ్మ అనేటువంటిది ఆయన నినాదాన్ని మనందరం కూడా పల్లెల్లో ఉన్నటువంటి మన ఉద్యోగస్తులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ అందరం కూడా సమన్వయంతో గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా వాళ్ళకి కావలసినటువంటి ప్రతి అవసరతను తీర్చి ముందుకెళ్ళాలని కోరుచున్నాను. కాబట్టి మనం అందరం కూడా ఒక మంచి ఆలోచనతో గాంధీ గారి ఆశయ సాధన కోసం.
అగ్ని ప్రమాద బాధితులను ఆదుకోవడం అభినందనీయమని టీడీపీ పార్టీ సీనియర్ నాయకులు మాడ శ్రీనివాసరావు అన్నారు. కర్లపాలెం మండలం నల్లమోతువారిపాలెం గ్రామంలో ఇటీవల అగ్ని ప్రమాదం సంభవించి సర్వం కోల్పోయిన నరసింహారావు కుటుంబంకు ఫౌండేషన్ ప్రెసిడెంట్ పఠాన్ అహ్మద్ బాషా బియ్యం నగదు అందజేశారు. ఈ సందర్భంగా పఠాన్ అహ్మద్ బాషా మాట్లాడుతూ పేదలకు ప్రతి శుక్రవారం బియ్యం, నిత్యావసర సరుకులు, దుప్పట్లు, అనారోగ్యంగా ఉన్నవారికి ఆర్థిక చేయూత అందించడం జరుగుతుందన్నారు. దాతలు సభ్యుల సహకారంతో క్రమం తప్పకుండా ప్రతి శుక్రవారం సేవా కార్యక్రమాలు చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్ సుబానీ టీడీపీ గ్రామ పార్టీ అధ్యక్షులు మునిపల్లి చిన్న, మాజీ కోఆప్షన్ సభ్యులు షేక్ బాషా, షేక్ ఇబ్రహీం తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు కర్లపాలెం మండలంలోని నల్లమోతువారిపాలెం గ్రామం నందు ఒక నిరుపేద కుటుంబానికి చెందినటువంటి ఒక ఇల్లు అగ్నికి ఆహుతైపోయింది. వాళ్ళు సర్వం కోల్పోయి రోడ్డును పడ్డారు. మరి ఒక ఆటో నడుపుకుంటూ బతుకుతున్నటువంటి వ్యక్తి ఇల్లు అగ్నికి ఆహుతైపోయి సర్వం కోల్పోయారు. మరి అలాంటి వ్యక్తికి అందరం కూడా సహాయం చేయాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. మనం చేసేది ప్రతి శుక్రవారం సేవా కార్యక్రమంలో భాగంగా మరి ఈ రోజు పది కేజీల బియ్యం ఆ కుటుంబానికి ఇవ్వటం జరిగింది. అందరూ కూడా మానవ సేవే మాధవ సేవగా గుర్తించి ప్రతి ఒక్కరు కూడా తన వంతు సహాయము ఆ కుటుంబాన్ని చేయాలని మనసారా కోరుకుంటున్నాను. అందరూ కూడా ఈ కుటుంబాన్ని ఆదుకుంటారని ఆశిస్తున్నాను.
బాపట్ల జిల్లా కేంద్రంలో స్పర్శ లెప్రసీ అవగాహన కార్యక్రమంలో భాగంగా జిల్లా collector doctor V Vinod Kumar I A S పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుష్ఠ వ్యాధిపై ప్రజల్లో ఉన్న అపోహలను తొలగించు ముందస్తు గుర్తింపు మరియు సకాలంలో చికిత్స పొందడం ఎంతో ముఖ్యమని తెలిపారు. ప్రభుత్వం ద్వారా ఉచిత వైద్యం మరియు అవసరమైన సేవలు అందుబాటులో ఉన్నాయని పేర్కొంటూ ప్రజలు భయపడకుండా సమీప వైద్య కేంద్రాలను సంప్రదించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, ఇతర జిల్లా అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
సాధించారు.
Sir.
ప్రతిజ్ఞ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలమైన మేము రాష్ట్ర పరిపాలన వికసిత భారత్ అభియాన్ సందర్భంగా మన రాష్ట్రాన్ని కుష్టు రహిత సమాజంగా మార్చేందుకు ఎలాంటి కష్టం వచ్చినా వెనుకాడకుండా కృషి చేస్తామని ప్రకటిస్తున్నాము. కుష్టు వ్యాధిని సులభంగా గుర్తించవచ్చు.
మరియు ఇది పూర్తిగా ఎండిటి మందులతో నయం చేయగల వ్యాధి.
మరియు ఇది పూర్తిగా ఎండిటి మందులతో నయం చేయగల వ్యాధి.
అన్ని కుష్టు వ్యాధి వీలైనంత త్వరగా గుర్తించేందుకు మేము పూర్తి ప్రయత్నాలు మరియు రాష్ట్రంలో అందుబాటులో ఉన్న అన్ని వనరులను వినియోగిస్తాము.
అన్ని కుష్టు కేసులను వీలైనంత త్వరగా గుర్తించేందుకు మేము పూర్తి చేస్తాము. మరియు రాష్ట్రంలో అందుబాటులో ఉన్న అన్ని వనరులను వినియోగిస్తాము.
అదే సమయంలో కుష్టు వ్యాధి బారిన పడిన వ్యక్తులు మరియు వారి కుటుంబ సభ్యులతో మేము విమక్ష వివక్ష చూపము మరియు ఇతరులు ఎలాంటి వివక్ష చూపడానికి
అదే సమయంలో కుష్టు వ్యాధి బారిన పడిన వ్యక్తులు మరియు వారి కుటుంబ సభ్యులతో మేము వివక్ష చూపము మరియు ఇతరులు ఎలాంటి వివక్ష చూపడానికి అనుమతించము.
అనుమతించము. కుష్టు వ్యాధి బారిన పడిన వ్యక్తులపై వివక్షతను అంతం చేయడం, గౌరవాన్ని కాపాడటం మరియు నిర్మూలించేందుకు మేము వ్యక్తిగతంగా మరియు సామూహికంగా కృషి చేస్తాము మరియు వారిని సమాజంలోకి తీసుకురావడానికి సహకరిస్తాము.
కుష్టు వ్యాధి బారిన పడిన వ్యక్తులపై వివక్షను అంతం చేయడం, గౌరవాన్ని కాపాడటం మరియు నిర్మూలించేందుకు మేము వ్యక్తిగతంగా మరియు సామూహికంగా కృషి చేస్తాము. మరియు వారిని సమాజంలోకి తీసుకురావడానికి సహకరిస్తాము.
తద్వారా మనమందరం కుష్ఠరహిత దేశంగా చేయుటకు నా వంతు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
తద్వారా మనమందరం కుష్ఠరహిత దేశంగా చేయుటకు నా వంతు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
వేటపాలెం మండలం రజక అభివృద్ధి సంఘం ఆధ్వర్యంలో డైరీల ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోటేశ్వరరావు, చెన్నయ్య హాజరయ్యారు. వారి ఆధ్వర్యంలో రజక అభివృద్ధి సంఘం రజకుల అభివృద్ధి కోసం చేపడుతున్న సేవలు ప్రశంసనీయమని వారు పేర్కొన్నారు. రజకులకు ఉపయోగకరంగా రూపొందించిన డైరీలను ఈ సందర్భంగా ఆవిష్కరించారు.
విజ్ఞప్తి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.